ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దసరా దీపావళికి సొంత ఊర్లకు వెళ్ళే వారందరికీ కూడా షాక్. ట్రైన్లు అయితే కనుక ఇక్కడ ఆగవని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా పండుగలు ఏవైనా వచ్చినప్పుడు ముఖ్యంగా హైదరాబాద్లో ఉండేవారందరూ కూడా ఇటుపక్క ఏపీకి అయితే ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక సంక్రాంతి సమయాల్లో అయితే కనుక హైదరాబాద్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతూ ఉంటుంది. ఇక ఎక్కువగా అందరూ కూడా ట్రైన్లు ఎక్కేది సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఎక్కుతూ ఉంటారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో విపరీతమైన ప్రయాణికుల రద్దీ కూడా ఉంటుంటుంది. దసరా దీపావళి పండుగ సమయంలో ఇప్పుడు ఊహించని స్థాయిలో ప్రయాణికుల సందడి ఉంటుంది. తాజాగా ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 700 కోట్ల రూపాయలతో ఆధునీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అక్కడి నుంచి అనేక రైళ్లను చర్లపల్లి, కాచిగూడ, నాంపల్లి, మల్కాజ్గిరి, ఉందానగర్ తదితర స్టేషన్లకు తరలించారు. అంటే వచ్చే ట్రైన్లు కూడా ఇంచుమించుగా చర్లపల్లి అలాగా ఆ స్టేజ్లు బట్టి ఆగిపోతున్నాయి. బయలుదేరే ట్రైన్లు కూడా మార్పులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ స్టేషన్లో అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్న నేపథ్యంలో ఇంకా మరిన్ని రైళ్లను మళ్లించేందుకు ఇప్పుడు అధికారులు కసరత్తు ప్రారంభించారు. దసరా దీపావళి సందర్భంగా నగరం నుంచి వివిధ ప్రాంతాలకు నడిపే ప్రత్యేక రైళ్లను సైతం సికింద్రాబాద్ స్టేషన్ నుంచి కాకుండా ఇతర స్టేషన్ల నుంచి నడిపించేందుకు కసరత్తు చేస్తున్నారు. సికింద్రాబాద్ స్టేషన్లో సాధారణ రోజుల్లో రోజుకి 1,30,000 మంది ప్రయాణికులు, అదేవిధంగా పండుగ రోజుల్లో అయితే రోజుకు 2 లక్షల మందికి ప్రయాణికులు అయితే వస్తూ ఉంటారు. స్టేషన్ లోపల ప్రయాణికుల రద్దీని తగ్గించేందుకు అధ్యయనం చేశారు. సాధారణంగా ఈ స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ 1 ద్వారా ప్రయాణికులు ఎంటర్, ఎగ్జిట్ అవుతుంటారు. రిజర్వేషన్ లేని ప్రయాణికుల్లో దాదాపు 80 నుంచి 90% మంది ఈ మార్గం ద్వారానే వచ్చిపోతూ ఉంటారు. ప్లాట్ఫామ్ పైన అంటే నార్మల్ టికెట్లు తీసుకునేవాళ్ళు అనమాట. ఇక ప్లాట్ఫామ్ 10 వైపు స్టేషన్తో పోలిస్తే ఆర్టీసీ బస్సులు, మెట్రో రైలు, హోటల్తో కళకళలాడుతూ ఉంటుంది ప్లాట్ఫామ్ నెంబర్ 1 అయితే కనుక. ఇక ఇప్పుడు స్టేషన్లో రద్దీ సమయంలో కొన్ని రైళ్లను సనత్ నగర్, అమ్ముగూడ, మౌలాలి, చర్లపల్లి మీదుగా మళ్లించడం, చర్లపల్లి వంటి శాటిలైట్ స్టేషన్లో అదనపు హాల్టులను ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. పలు రైళ్లను కాచిగూడ, చర్లపల్లి, నాంపల్లి తదితర స్టేషన్లకు తరలించారు. ఇక సికింద్రాబాద్లో ట్రాఫిక్ రద్దీ నియంత్రించేందుకు ప్రస్తుతం తాత్కాలికంగా వెయిటింగ్ ఏరియాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్లాట్ఫామ్ 1 నుండి సికింద్రాబాద్ మెట్రోకి ఎంట్రీ, అలాగే ఎగ్జిట్ పాయింట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక రెగ్యులర్గా వచ్చే కార్లు, ట్యాక్సీల్లో ప్రయాణించేవారు ప్లాట్ఫామ్ 1 వైపు కాకుండా ప్లాట్ఫామ్ 10 ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ప్లాట్ఫామ్ 1 వైపు పికప్, డ్రాప్ కోసం పరిమితంగా మాత్రమే ఉపయోగించుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు. సో ఇప్పుడు బుక్ చేసుకునే వాళ్ళందరూ కూడా ట్రైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ ట్రైన్లు అయితే కనుక సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవ్వట్లేదు. అదేవిధంగా ఆగే ఇప్పుడు వెళ్ళే ట్రైన్లు కూడా ఆగడం సికింద్రాబాద్ స్టేషన్లో కాకుండా కాస్త ముందుగానే చర్లపల్లి, కాచిగూడ ఇలాంటి ఏరియాలో కూడా ఆపేస్తున్నారు. దాన్ని బట్టి మీరు ప్రయాణాలు అయితే ప్లాన్ చేసుకోండి.